పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. నాలుగోసారి మాత్రం లెక్క మారిందట. బాబులో ఈ మార్పు మంచిదే కానీ సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తున్నారట. నాలుగేళ్లు కొనసాగించడం సాధ్యమయ్యే పనేనా? రాజకీయ ఉద్దండుల పేరు చెప్తే అందులో ఖచ్చితంగా చెప్పాల్సిన ఒక పేరు నారా చంద్రబాబు నాయుడు. దాదాపు 4.5 దశాబ్దాలుగా ఆయన పాలిటిక్స్లో చేయని ప్రయోగం అంటూ లేదు. అలాగే ఆయన అలుపెరగకుండా సాగుతున్న తీరు చూస్తుంటే చాలా వరకు ఆశ్చర్యం కలుగుతుంది. అయినప్పటికీ గత 3 సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబుకి ప్రస్తుతం ముఖ్యమంత్రి అయిన చంద్రబాబుకు చాలా తేడా ఉందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. గతంలో చేసిన విధంగా కాకుండా ఈసారి మాత్రం ఆయన సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తున్నారు. గతంలో నిత్యం అభివృద్ధి మంత్రం జపించిన బాబు ఇప్పుడు సంక్షేమ పథకాల మాట కూడా వల్లే వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ఆలోచనలు పక్కకు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. గతంలో మాదిరిగా అభివృద్ధి ఎజెండాగా ముందుకు వెళ్లడానికి ఆయన కాస్త వెనుకంజ వేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే గత 3 సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు సాగిన పాలనా తీరు ఒకలా ఉంది. నాలుగోసారి మాత్రం లెక్క మారిందనే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తి కావస్తుండటంతో చంద్రబాబు ఇటు కొంత ఒత్తిడికి గురవుతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే కేవలం అభివృద్ధి ఎజెండాగా ముందుకు వెళితే ఫలితాలు ఇబ్బంది పెడతాయని ఆయనకు తెలిసి వచ్చింది. అందుకే ఈసారి గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తున్నారు. 2024 ఎన్నికలు చంద్రబాబుకు కీలకం. అందుకే ఎడాపెడా హామీలను ప్రజల ముందుంచారు. సూపర్ 6 హామీలతో పాటు అదనంగా అనేక రాయితీలను ప్రకటిస్తూ ఆయన అధికారంలోకి వచ్చేందుకు ప్రధాన కారణమయ్యారని చెప్పాలి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలవడంతో పాటు బీజేపీ చేతులు కలపడం వల్ల 50% సక్సెస్కు కారణమైతే మిగిలిన 50% విజయానికి మాత్రం చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలే కారణమని చెప్పక తప్పదు. గతంలో ఎన్నడూ లేని విధంగా జగన్ను ఎక్కడ ప్రజలు తిరిగి ఎన్నుకుంటారన్న ఆందోళనతో ఆయన హామీలను మాత్రం ఇబ్బడిముబ్బడిగా చేశారని చెప్పాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను అమలు చేయడం మామూలు విషయం కాదు. ఆ విషయం తెలిసినా గతంలో మాదిరిగా చివరి ఏడాది హామీలు అమలు చేస్తే ప్రజలు తమను ఆదరించని భావించిన చంద్రబాబు ఈసారి మాత్రం ఏడాదిలోపే కొన్ని ముఖ్యమైన హామీలను అమలు చేస్తున్నారు. ప్రధానంగా ఒక్కసారిగా పెన్షన్ను 4,000 రూపాయలు పెంచడం ఖజానాపై భారీగానే భారం పడింది. అలాగని దాన్ని ఆపలేదు. అధికారంలోకి వచ్చిన మరుసటి నెలలోనే అమలు చేశారు. ఇక పేదింటి మహిళలకు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా దాదాపు వెనువెంటనే అమలు చేశారు. తర్వాత ఖర్చుతో కూడుకున్న తల్లికి వందనం పథకాన్ని కూడా అమలు చేసి తనపై ప్రజల్లో నమ్మకం తగ్గకుండా ఉండేలా ప్రయత్నం చేశారు. ఇక ఇటీవల అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా అమలు చేశారు. అయితే దీనిపై కొన్ని విమర్శలు వస్తున్నాయి. పీఎం కిసాన్ పథకం కింద అర్హులైన వారిలో చాలా మంది ఈ పథకం వర్తించలేదన్న భావన రైతుల్లో నెలకొంది. దీంతో పాటు నేతన్నలకు ఉచిత విద్యుత్ పథకాన్ని కూడా అమలు చేశారు. ఇన్ని హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తున్న చంద్రబాబు ప్రభుత్వానికి రానున్న రోజుల్లో కష్టాలు తప్పవని ఆర్థికవేత్తలు అంటున్నారు. ఒక పథకం లాంచ్ చేయడం సులువేనని, దాన్ని మరో నాలుగేళ్లు కొనసాగించాలంటే ఆదాయం పెరగకుండా కేవలం అప్పులపైన ఆధారపడి అమలు చేయడం సాధ్యం కాకపోవచ్చనంటున్నారు. మొత్తం మీద చంద్రబాబు నాయుడు ఏ ధైర్యంతో పథకాలను అమలు చేస్తున్నారో తెలియదు, కానీ రానున్న రోజుల్లో ఆర్థిక కష్టాలు తప్పవన్న హెచ్చరికలు మాత్రం బాగానే వినిపిస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.